పేదల పొత్తును దలువాలే, ప్రజల దండును కట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల తలిసే వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలే కంటూ.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ తరపున మేము ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇలా అంబేద్కర్ ఆశయాలను కేవలం ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తూ ఉన్నది. ఆయన ఆశయాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ మరి అదేవిధంగా నడుచుకుంటూ మరి ఆయన కన్న కలలను ఇలా పేదరికంలో ఉన్న ఇలా అట్టడుగున్న వర్గాలను కూడా ఇలా భారతీయ జనతా పార్టీ ఒక దళితుల్ని రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ, ఒక గిరిజన మహిళను రాష్ట్రపతిని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. అదేవిధంగా ఆయన ఈ దేశాన్ని ఏ విధంగా మరి ఎదగాల, ఏదైతే అట్టడుగున్న కులాలకు మరి రిజర్వేషన్ కల్పిస్తే మరి వాళ్ళు కూడా సమాజంలో మరి అందరితో మరి కలిసే విధంగా ఉంటారని ఆయన ఆలోచన ఏ విధంగా చేసి రాజ్యాంగాన్ని రచించారో అదే విధంగా ఇలా భారతీయ జనతా పార్టీ మోడీ గారి ఆధ్వర్యంలో దేశంలో అదే విధంగా మరి భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తూ ఉన్నది. ఇలా అట్టడుగున్న పేదరికాలు కూడా చాలా మట్టుకు అందరూ కూడా మరి మంచి బాగుపడిన ఆలోచన బాగుపడినట్టు మరి మోడీ గారు అదే విధంగా ఆలోచన చేయడం మరి భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ ఆశయాలను ఖచ్చితంగా కొనసాగిస్తామని తెలియజేస్తాం.
బాబాసాహెబ్ ఒక వంద ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, ఏదైతే వారు చూపించిన బాటలో ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ముందుకెళ్తున్నది. దానికి నిర్వచనం ఏంటిదంటే పంచతీర్థ. అంబేద్కర్ గారు కలలుగన్న పంచతీర్థాన్ని నెరవేర్చింది ఇవాళ నరేంద్ర మోడీ గారు. అట్లనే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగము నిజంగా కూడా ఇవాళ ప్రపంచంలో ప్రజాస్వామ్యం వెలుగుతున్నది అని అంటే అది భారతదేశం. దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ అధికారం ఉన్నదని ఇష్టారీతిన ఏం చేస్తున్నారంటే అడ్డదారులు దొక్కుతున్నారు. ఇష్టారీతిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఇలా ఏం చేస్తున్నారంటే అవినీతికి పాల్పడుతున్నారు. ఇవాళ ఒక నిదర్శనం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగము. ఇవాళ మీరు చూస్తున్నారు ఫోన్ ట్యాపింగు. ఇవాళ అధికారం ఉన్నదని పోలీస్ అధికారులు, ఇవాళ ఐపీఎస్ అసుంటి అధికారులు కూడా ఏం చేసిరంటే అధికారానికి వత్తాసు పలికి ఇవాళ పోలీసు వాళ్ళు ఏం చేసిండ్రు, ఏదైతే ఫోన్ ట్యాపింగ్ పాల్పడి ఇవాళ ఊసలు లెక్క పెడుతున్నారంటే అది రాజ్యాంగం ఇచ్చిన గొప్ప హక్కు. ఇవాళ ఇష్టారీతిన వ్యవహరిస్తామంటే నడదు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరిని గౌరవించాల్సిందే. ఆ దిశగా భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఈరోజు మూడోసారి గెలవడానికి ముందుకు పోతుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. ప్రజలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనలో నరేంద్ర మోడీ గారికి మద్దతు పలకాలని విజ్ఞప్తి చేస్తున్నాం.